Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూసారని నేను అనుకుంటున్నాను. మీకు మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇంకొక విషయం, బిగ్‌బాస్ నైన్ గురించి మాట్లాడుతున్నాగా. బిగ్‌బాస్ నైన్కి సమీరా భరద్వాజ్ నిజంగా ఫన్ చేస్తుంటుంది, కామె కామెడీ చేస్తుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. నిజంగా ఈమె ఒక సింగరు, చాలా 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 మంచిగా ఒక నిజంగా నాకైతే ఒక నాకైతే ఈ మధ్యలో ఆమె చాలా చాలా నచ్చుతుంది. ఎందుకంటే చాలా చాలా మంచిగా వీడియోస్, వాళ్ళ కూతురు ఉంటుంది చూడు, ఆ పాప అబ్బా బాబా క్యూట్, నాకైతే అది చాలా చాలా నచ్చుతుంది. ఈ మా స్టార్ మా పరివారానికి ఒక ఫెస్టివల్ ఉన్నప్పుడు వాళ్ళ కూతురు అప్పుడు అప్పుడు ఆమె ఆ కూతుర్ని చూపించింది. అప్ప అప్పటి వరకు వాళ్ళ పెళ్ళయిందని కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఆమె సింగర్ దాంట్లకు సమీ సమీరా భరద్వాజ్ వాళ్ళ గారు వస్తారని నాకు అనిపిస్తుంది. అక్క వస్తే మాత్రం నిజంగా చాలా ఫన్ ఉంటుంది, చాలా కామెడీ ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఆమె వస్తే బాగుంటుంది అని. బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యారంట, మళ్ళీ చూద్దాం వస్తుందో రాదో. ఇంతవరకు మనం కన్ఫామ్గా కొన్ని పేర్లు అయితే చెప్పుకున్నాం, ఇంకా కొన్ని పేర్లు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అలా చెప్పుకుంటున్నాం. నిజంగా సమీరా భరద్వాజ్ వాళ్ళు బిగ్ గారు బిగ్ బాస్కి వస్తే ఎలా ఉంటుందో ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు నిజంగా సమీరా సమీరా గారు బిగ్ బాస్కి రావాలని అని ఉంటే ప్లీజ్ ఒక లైక్ కొట్టుకొని ఈ వీడియో మొత్తం చూసారని నేను అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసి ఇంకా లైక్ కొట్టుకోకపోతే ఎలా అండి? ఒక లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూసారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఈ యూషా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేసి నాకు ఇంకా మంచి మోటివేషన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఈసారి బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి దద్దరిల్లేస్తాను నిజంగా. వీడియోస్ మాత్రం సూపర్ సూపర్ చేస్తాను, నిజంగా చాలా బాగా చాలా బాగా చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూసారని నేను అనుకుంటాను. Bye friends.